బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో జిల్లా కాంగ్రెస్ పార్టీ సమావేశంలో కాంగ్రెస్ శ్రేణుల నుంచి నిరసన సెగ వ్యక్తమైంది. సీట్ల కేటాయింపులో అన్యాయం జరిగిందంటూ నినాదాలు చేశారు. అమలాపురం పట్టణంలోని ఓ హోటల్లో కాంగ్రెస్ పార్టీ జిల్లా సమావేశం జిల్లా పార్టీ అధ్యక్షుడు కామన ప్రభాకర్రావు అధ్యక్షతన నిర్వహించారు. ముఖ్య అతిథిగా కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర పరిశీలకులు మనోజ్ చౌహాన్ పాల్గొన్నారు. అయితే స్థానిక నాయకులు ఇసుకపట్ల రాజేశ్వరీదేవి మాట్లాడుతూ టికెట్లు అమ్ముకున్న రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కామన ప్రభాకర్రావు తక్షణమే రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు.
ఇచ్చిన ఇప్పుడు ఇచ్చిన ఎమ్మెల్యే లిస్టులు వాళ్ళ పేర్లు ఆరు నెలల క్రితం, మూడు నెలల క్రితం వచ్చిన వాళ్ళకి టిక్కెట్లు ఖరారు చేశారు. వాళ్ళకి తీసేసి నలభై సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు, పాతిక సంవత్సరాల నుంచి పని చేసే వాళ్ళకి, కష్టపడి మా ఆశలు పోగొట్టుకుని తిరిగే వాళ్ళకి మమ్మల్ని గుర్తించకుండా నిన్నగాక మొన్న వచ్చిన వాళ్ళకి సీట్లు ఇవ్వడం మేము ఇష్టపడం. సీనియర్ లీడర్లకు సీట్లు ఇవ్వాలి. సీట్లు ఇస్తే దేశం బాగుపడుతుంది, కాంగ్రెస్ బాగుపడుతుంది, ఓటు బ్యాంక్ పెరుగుతుంది.
ఓటు బ్యాంక్ పెరుగుతుంది.
వీళ్ళు చూసి ఎవడో ఓట్లేడు. లేక జంగా గౌతమ్ చూసి, రుద్రరాజుని చూసి రుద్రరాజు చూసి శంకర్ పద్మశ్రీని చూసి ఓట్లేస్తారనుకుంటున్నారా?
మొన్న ఓటు బ్యాంక్ నాలుగు వేలు వచ్చి ఏడు వేలు వచ్చింది జంగా గౌతంకి. మొన్న ఇక్కడ ఎంపీ పోటీ చేస్తే.
అక్కడ స్థానికులు, సీనియర్ లీడర్లు, శ్యామలక్క నీకు సీట్ ఇవ్వలేదా, అయ్యో శ్యామలక్క నీకు సీట్ ఇవ్వలేదా అని ప్రతి ఒక్కరు అడగడమే. మరి మీడియా వారికి నా హృదయపూర్వక నమస్కారాలు చెప్పుకుంటున్నాను, నా బాధ చెప్పుకుంటున్నాను. నా విన్నపాలు మీరు ఆలకించండి, పైకి పంపించండి. నేను ఢిల్లీకి పోవాలనుకుంటున్నాను, పోతాను. మేడం గారిని, రాహుల్ గాంధీ గారిని, ఖర్గే గారిని అందరినీ కలిసి వస్తాను.